భాగంగా మన ఎస్సీ కార్పొరేషన్ చేపట్టబోయే కార్యక్రమాల గురించి వివరణ ఇస్తున్నాం సార్. దీంట్లో పైలట్ ప్రాజెక్ట్స్ కింద ప్రాజెక్టు మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాం సార్. మన మహిళలకి ఈ కార్యక్రమాన్ని కొత్త సన్మానం చేసినాక ఈ డీటెయిల్స్ చెప్తాను.
ముందుకు వచ్చిన మీ అందరికీ తమ్ముళ్లకు, అన్నలకు, అక్కలకు, చెల్లెలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎండి గారు మాట్లాడిన తర్వాత అంటే ఇంత డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసే ఉంటాయి, ఎక్కడెక్కడ ప్లేస్మెంట్ ఉంటుంది అని బహుశా ఇంత ఓపిక చెప్పిన ఎండి ఎస్సీ. ఎందుకంటే ఏదో ట్రైనింగ్ అంటే క్యాంప్ పెట్టామా లేదా, సర్టిఫికేట్ ఇచ్చినామా లేదా, లోన్స్ డిస్ట్రిబ్యూట్ అయినాయా లేదా అని చూసుకుంటారు తప్పించి సొంతంగా తాను ఓన్ చేసుకొని, అంటే బహుశా తన పేరు చూస్తే తను కూడా కింది వర్గం నుంచే వచ్చిన, మన సామాజిక వర్గం నుంచే వచ్చినట్టున్నాడు కనుక ఆ ప్రేమ, ఆ మనలందరినీ ఓన్ చేసుకునే ఒక ఉత్సాహంతో మనలందరినీ కూడా మా జాతి వెనుకబడిన వాళ్ళందరినీ కూడా అభివృద్ధి పదంలో తీసుకురావాలి, ఆత్మగౌరవం నింపాలని ఒక కుతూహలం కూడా ఎండి గారిలో ఉంది కనుకనే ఇట్లాంటి కార్యక్రమంలో తను పూర్తిగా ఇన్వాల్వ్ అయ్యిందని చెప్పి నేను తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా మన దగ్గర అనేకమైన పథకాలు ఉన్నాయి ఎస్సీలకు, ఎస్సీ ఎస్టీ ఏదైనా ఇట్లాంటిది పెట్టినప్పుడు సర్టిఫికేట్ కోర్సు అంటే సర్టిఫికేట్ తీసుకుంటారు, సర్టిఫికేట్ తీసుకున్నంత వరకే ఉంటాము. ఏదైనా లోన్ ఉంది అంటే ముందు మన కన్ను సబ్సిడీ మీద ఉంటది, కానీ ఆ లోన్ వాడుకొని బాగుపడదామని మనం ఉన్న ఆలోచన.
ఏదో సినిమాలో ఉన్న చూడు, వాడు బీదర్ నుంచి ఇసుక తీసుకొస్తాడు, ఆడు పోలీసు వాడు పట్టుకున్నాక ఇసుక ఎట్లా వచ్చింది ఇసుక ఎట్లా వచ్చింది అంటే తప్పించి బండి దొంగతనం చేసి కనిపించదు. మన వాళ్ళు కూడా ఏంటంటే ఎప్పుడు సబ్సిడీ తీసుకుందాం అనుకుంటారు తప్పించి వచ్చిన లోన్ని ఎట్లా ఉపయోగించుకుందాం, ఇది నా కుటుంబం అభివృద్ధికి ఉపయోగపడుతుంది, ఇది నన్ను నా కాళ్ళ మీద నేను నిలబడే విధంగా ఇది ఉపయోగపడుతుంది అనే ఒక ఆలోచన మన వాళ్ళకు వస్తే బాగుంటుందని చెప్పి ఎంత తెలియజేసుకుంటే. ఎందుకంటే నేను కూడా మొదట్లో డిగ్రీ చదువుతున్నప్పుడు నేను కూడా లోన్ తీసుకున్నాను, కానీ దాన్ని షాప్ పెట్టుకోలేదు, అది వేరేలోకి అమ్ముకున్నాను. అంటే అప్పుడు అట్లా చేస్తాం కనుక ఇప్పుడు ప్రభుత్వం అన్ని రకాల సౌకర్యాలు మనకి ఇస్తుంది. మీరు కూడా అట్లాంటి ఏదో సబ్సిడీకో ఇంకో దానికో వస్తుందని ఆశపడకుండా వచ్చే లోన్ని మన కుటుంబం ఎట్లా బాగుపడుతుంది, నేను 10 మందికి ఎట్లా ఉపాధి కల్పించగలుగుతున్నా దిశగా మీరు ఆలోచిస్తే బాగుంటుందని చెప్పి మీ అందరికి తెలియజేసుకుంటూ, చాలా మంది, ఎందుకంటే నేను ఎలక్షన్ ప్రచారం పోయినప్పుడు చాలా మంది ఒకటే మాట అన్నారు, ప్రభుత్వం ఏం చేసింది, మా ఉద్యోగాలు ఎటుపోయినాయి అన్నారు. నేను అదే చెప్తున్నాను, మన ఉద్యోగాలు ఎంత ఇంపార్టెంటో మన కాళ్ళ మీద మనం నిలబడడం కూడా అంతే ఇంపార్టెంట్. ఉద్యోగాలు వస్తున్నాయా లేదా, ఉద్యోగాలు పెట్టిన వాళ్ళు కానీ, అంబానీ గ్రూప్ కానీ, అంబానీ వాళ్ళ నాయన కానీ, టాటా వాళ్ళ ఫాదర్ కానీ, వాళ్ళు పుట్టుకతోనే కోట్లతో పుట్టలేదు. వాళ్ళు కూడా ఏదో కంపెనీలో పనిచేసుకుంటున్నాయి, డ్రైవర్గా పనిచేసుకుంటున్నాయి, మళ్ళీ వాళ్ళు బండ్లు కొని వాళ్ళే కోటీశ్వరులు. మనం కూడా ఏంటంటే ఎక్కువ దగ్గర మొదలు పెట్టాలి, కానీ మనకేంటంటే మనం మొదలు పెట్టడమే సాధ్యం కాదు. ఈ ఆటో కూడా నడిపిస్తాడు అంటాడు, ఈ కారు కూడా నడిపిస్తాడు అని ఎవరు అంటారు, నువ్వేమో ఆడ పని చేస్తే ఏసీలో కూర్చుంటే నేను ఇక్కడ రోడ్డు మీద ఉండాలని మనం అంటాం. అన్నీ మనకు అన్ని చిన్న చిన్న ఈగోస్ ఉంటాయి. మనలో కూడా ఎట్లుంటుందంటే వస్తూ వస్తే సార్లు ఏసీలో కూర్చోవాలి మనం, అట్లాంటి ఫెసిలిటీ కావాలని చెప్పి మనం అనుకుంటాం. ఇట్లాంటి అనుకుంటే మనం ఎప్పటికీ మనం బాగుపడం. మనం కూడా అందరం కూడా కష్టపడ పనికి వచ్చాం. ఇంతకుముందు మనకన్నా చెప్పాడు, కింది స్థాయి పనికి వచ్చాం, వ్యవసాయం చేసి పనికి వచ్చాడు. మన తాతలు మన తండ్రులు ఎంత కష్టపడి మన స్థాయి తీసుకొచ్చారు, అందరినీ చదివించుకొని తీసుకొచ్చిండు. కానీ ఇప్పుడు మనం ఏం లేకుండా, ఉపాధి లేకుండా, ఉద్యోగం లేకుండా రోడ్ల మీద తిరుగుతున్నాం అంటే అది వాళ్ళు చేసిన కష్టానికి. ఇట్లాంటి కార్యక్రమాలు నేను చెప్పినట్టు సార్, సూర్యాపేటలో ఏదైతే మీరు చేసిండ్రో, మీరు మా తప్పకుండా మీరు డైరీ పెట్టించినా ఏది పెట్టించినా కూడా ఇక్కడ కూడా.
గారు ప్రతి ఒక్కటి మనకు అచ్చుకొట్టినట్లు మంచిగా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక మేము చెప్పేది ఏం లేదు, ఇక్కడ మిమ్మల్ని ఇట్లా పడి దొబ్బేయడం తప్ప ఇంకా. కాబట్టి నిజంగా కూడా లైఫ్లో మనం సెటిల్ కావాలంటే మనం కూడా ఆలోచించాలి. గవర్నమెంట్ అన్ని రకాలుగా మన ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ప్రోత్సహిస్తున్నంత మరి దేనికి కూడా ప్రోత్సాహం లేదు. ఇంత మంచి ప్రోగ్రాంలు మరి గతంలో ఇటువంటి ప్రోగ్రాంలు మరి ఎక్కడ జాబ్ మేళ అన్నారు కానీ ఏదో అప్పటికప్పుడు బట్టి మరి ఎక్కడ కూడా జాబ్ గ్యారెంటీ ఇవ్వలేదు. ఇక్కడనేమో జాబ్ గ్యారెంటీ ఇస్తా ఉన్నారు. కాబట్టి ప్లేస్మెంట్స్ వాళ్ళే చూపిస్తున్నారు. మనం చేసే కష్టం ఏం లేదు. వాళ్ళ ట్రైనింగ్ పీరియడ్స్ కూడా 1 ఇయర్ కూడా లేదు, మరి 6 నెలలు కూడా తక్కువ కూడా పీరియడ్. కళ్ళు మూసుకుంటే ఈ యొక్క ట్రైనింగ్ పీరియడ్ కూడా మరి. కాబట్టి మరి ముఖ్యంగా మరి ఇది మనం ముందు చెప్పేది మంచి తరుణం మించిన దొరకదు అన్నట్టు మీరు నిజంగా కూడా లైఫ్లో నేను ఈ యొక్క ప్రపంచంలో నేను ఏమై ఉన్నానని కూడా ఆలోచించాల్సింది మనం. నేనేంటి ప్రపంచంలో ఏమో మన రాతలో ఏముంటుందో తెలియదు. నేను కూడా చిన్న కుటుంబం నుంచి వచ్చినాను, అన్ని కష్టాలే, వ్యవసాయం చేసినాం, చదువుకున్నాం, ఉద్యోగం చేసినాం. నేను కూడా ఉద్యోగం చేసి ఈ లాస్ట్ రంగంలో ఇక్కడికి వచ్చాను. కాబట్టి ఎప్పుడు ఏమైతుందో మన తర్వాత తెలియదు. కాబట్టి కాకపోతే మన ప్రయత్నం ఉండాలి. ప్రయత్నం తప్పకుండా ఎక్కడో ఒక దగ్గర మనల్ని సక్సెస్ చేపిస్తుంది. మన ప్రయత్నం తప్పకుండా సక్సెస్ ఇస్తుంది. కాబట్టి నేను అనేది ఇక్కడ ఉన్న యువతి యువకులు ట్రైనింగ్ చేయండి. ఇందులో ముఖ్యమైనది ఏంటంటే ఈ యొక్క సర్టిఫికేట్ వెరీ ఇంపార్టెంట్. సర్టిఫికేట్ ఉంటే తప్పకుండా మనం చదువుకుంటే మన వాల్యూ ఎంత ఉన్నదో ఈ సర్టిఫికేటే తెలుపుతాయి. మనం ఎవరు అనేది మన నొసటి మీద రాస్తుండదు. మనం ఎవరు అనేది ఎక్కడ ఇంటర్ పోతే మనం సర్టిఫికేట్ దాచిపెట్టి ఖాళీగా పోతే మనం ఎవరు అనేది మన నొసటి మీద రాసి ఉండదు. కానీ మన సర్టిఫికేట్ వస్తే మనం ఎవరో అనేది మన ఇంట మన వాల్యూ ఏందో కూడా అవతల తెలుస్తుంది. అటువంటిప్పుడు ఈ సర్టిఫికేట్ తర్వాత మన ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మనం ఒక ప్రపంచంలో మనం ఒక స్టేజ్లో నిలబడి మనం చేస్తుంటే ఆ అభివృద్ధిని తప్పకుండా సమాజం గుర్తిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.